నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి 16 తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను చాలా బండ్లు అయితే కంటైనర్ ద్వారా వేసి పంపించాను. ఇటు మూడు రాష్ట్రాలకు వచ్చేసి నేను కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అయితే పంపించాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. Toyota Innova Crysta 2.4 V version, 2017, ఐదో నెల, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 1,52,000, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్ ఉన్నాయి. షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. Non accident vehicle. Front bonnet నుంచి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బెస్ట్ అయితే ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, two air bag, steering music control, steering Bluetooth control, climate control, central AC, company music player. Price ఢిల్లీలో వచ్చేసి Toyota Innova Crysta 2.4 V version, 2017, ఐదో నెల, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 13,70,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, ఇది కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేయండి. ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతారు. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.